నమస్తే, welcome to TG news. నేను టంకసాల శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో ముగిసిన ఎన్నికల ప్రచారం, మూగబోయిన ప్రచార రథాలు. ఈ నెల 11న జరిగే పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి. ప్రతి ఒక్కరూ నిజాయితీగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్. మహిళల రక్షణ కోసం SHE Team బృందాల పనితీరు ఎంతో అభినందనీయం. షీటీంపై ప్రజల్లో మరింత అవగాహన కల్పించేందుకు యువత ముందుకు రావాలి. Collector Ronald Rose. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని రెండు లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ప్రచారాలు మూగబోయాయి. దాదాపు నెల రోజుల పాటు జిల్లాలో హోరాహోరీగా సాగిన లోక్సభ ఎన్నికల ప్రచారం మంగళవారం సాయంత్రం 5 గంటలతో ముగిసింది. దీంతో రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆయా పార్టీల అభ్యర్థుల ప్రచార రథాలు ఎక్కడికక్కడికే మూగబోయాయి. దీంతో ప్రశాంత వాతావరణం నెలకొంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాలైన మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం నుంచి 12 మంది అభ్యర్థులు బరిలో దిగగా, నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి 11 మంది అభ్యర్థులు పోటీలో మిగిలారు. దీంతో రెండు స్థానాల్లోనూ ప్రధాన పోటీ మాత్రం టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య త్రిముఖ పోరు నెలకొంది. మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ తరపున మన్నె శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ నుంచి వంశీచంద్ రెడ్డి, బీజేపీ నుంచి డీకే అరుణల మధ్య పోటీ సాగుతోంది. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో టీఆర్ఎస్ తరపున పి రాములు, కాంగ్రెస్ నుంచి మల్లు రవి, బీజేపీ నుంచి బంగారు శృతిల మధ్య ఇక్కడ కూడా త్రిముఖ పోటీ నెలకొంది. దీంతో మార్చి 28న నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ప్రధాన పార్టీల అభ్యర్థులు ముమ్మర ప్రచారానికి శ్రీకారం చుట్టారు. బహిరంగ సభలు, బైక్ ర్యాలీలు, రోడ్ షోలు, సమావేశాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ ప్రచారాలన్నింటికీ మంగళవారం సాయంత్రం 5 గంటలతో ముగింపు ఏర్పడింది.
ప్రచారాలు ముగిశాయి, ఇక పోలింగే తరువాయి. ఈ నెల 11న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మద్యం, డబ్బులకు లొంగకుండా ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఓటు వేయాలని జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్ పిలుపునిచ్చారు. మంగళవారం సాయంత్రం 5 గంటలకు ఎన్నికల ప్రచారం ముగిసింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్ మీడియాతో మాట్లాడారు. ఈ నెల 11న జరగబోయే ఎన్నికల సందర్భంగా పోలింగ్కు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద విధులు నిర్వహించే సిబ్బందికి బుధవారం రోజు ఎన్నికల సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టనున్నట్లుగా కలెక్టర్ వెల్లడించారు. మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో దాదాపు 15 లక్షల మంది ఓటర్లు ఉండగా 1871 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోగల భారీ పోలీసు బందోబస్తుతో పాటు పోలింగ్ కేంద్రాల వద్ద కనీస సదుపాయాలతో పాటు గర్భిణీలకు, వికలాంగులకు, వృద్ధులకు ప్రత్యేక ఏర్పాటు చేసినట్లుగా కలెక్టర్ వెల్లడించారు. ఇక ఎలాంటి అవకతవకలు జరగకుండా సీసీ కెమెరాలు, వెబ్ కాస్టింగ్ ద్వారా ఈ ఎన్నికల్ని సమర్థవంతంగా నిర్వహిస్తామని కలెక్టర్ రోనాల్డ్ రోస్ తెలిపారు.
నమస్కారం. మహబూబ్ నగర్ పార్లమెంటరీ పరిధిలో ఈరోజు 5 గంటలతో పాటు మన క్యాన్వాసింగ్ టైం ముగిసినాయి. అంటే ఇప్పుడు మనం 48 అవర్స్ ముందు, పోల్ కంప్లీట్ అయ్యే 48 అవర్స్ ముందు టోటల్గా మనం ఈ క్యాన్వాసింగ్ అనేది మనం స్టాప్ చేస్తాము. సో దాన్ని బట్టి మనకు ఇప్పుడు ఈరోజు we have already stop the canvassing, so that ఇంకా రేపు డిస్ట్రిబ్యూషన్, ఎల్లుండి పోలింగ్కి మేము ముందు సిద్ధంగా ఉన్నాము. సో ఈవెన్ the contesting candidates కూడా వాళ్ళందరికీ ఇంకా వెహికల్స్ ద్వారా మనం క్యాంపెయినింగ్ చేయడం కానీ, ర్యాలీస్ కానీ, లేకపోతే మీటింగ్స్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా అలో చేయము. ఈవెన్ వాళ్ళందరం కూడా పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలని అనుకుంటే కూడా మా దగ్గర సర్టిఫికేషన్ అయిన తర్వాత దాని తర్వాత వచ్చిన అడ్వర్టైజ్మెంట్సే వాళ్ళ పేపర్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు రేపు డిస్ట్రిబ్యూషన్ ఉంది, ఎల్లుండి పోలింగ్ ఉంది కాబట్టి మన మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరం కూడా దాదాపు 15 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. అందరం కూడా ఓటేయడానికి రావాల్సిందిగా కోరుతున్నాము. మరి దీనికి ఇప్పుడు మన మహబూబ్నగర్ నియోజకవర్గంలో 1871 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. 1871 పోలింగ్ కేంద్రంలో కూడా కనీస సదుపాయాలు ఓటర్స్ కోసం కల్పించడం జరిగింది. ఈసారి వికలాంగుల ఓటర్స్ కోసం స్పెషల్గా మనం దాదాపు 34,000 మందిని గుర్తించడం జరిగింది. ప్రతి ఒక్కరిని టచ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆహ్వాన పత్రం ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా వాళ్లకు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీసు, అంటే మన గర్భిణీలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ముసలివాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ప్రతి గ్రామంలో కూడా పోలింగ్ కేంద్రం తీసుకురావడం, తీసుకువెళ్ళడం, మళ్ళీ తిరిగి ఇంట్లో డ్రాప్ చేయడానికి ఉచిత ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ కేంద్రంలో కూడా బ్రెయిల్ లిపితో కూడిన కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. మరియు ర్యాంప్స్ సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇంక్లూజివ్ ఎలక్షన్గా ఎంత వికలాంగులు ఉంటే కూడా వాళ్ళందరం కూడా ఓటు వేయడానికి తీసుకురావడానికి పూర్తి ప్రయత్నాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతేకాకుండా ఎంసీసీ ద్వారా కూడా ఈసారి గట్టిగా మనం ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాదాపు 1,03,00,000 రూపాయలు మనం సీజ్ చేయడం జరిగింది. దాదాపు 36 కేసులు కూడా వేయడం జరిగింది. ఎక్సైజ్కి వచ్చేటప్పుడు దాదాపు 10,324 లీటర్స్ ఆఫ్ లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. దానికి విలువ వచ్చేసి 8,21,380. సో ఈ 2 రోజులు కూడా ఎక్కువగా మనం మోడల్ కోడ్ వైలేషన్ జరగడానికి అవకాశం ఉంది కాబట్టి 24 గంటలు మా టీమ్స్ని SST teams, FST teams, MCC teams, video surveillance టీమ్స్ని పెట్టడం జరిగింది. ఇవి కాకుండా పోలీస్ వాళ్ళు కూడా స్పెషల్ పార్టీసు, నాకాస్ అవన్నీ కూడా పెట్టడం జరిగింది. బార్డర్ ప్యాట్రోలింగ్ కూడా ఇంటెన్సిఫై చేయడం జరిగింది. సీ విజిల్ కంప్లైంట్స్ ఏమేమి వస్తే వాళ్ళు వెంటనే 100 నిమిషం లోపల దాన్ని మనం సరి చేసుకోవడం జరుగుతున్నాయి. సో సీ విజిల్ కంప్లైంట్స్ ఏమైనా ఎవరైనా ప్రజలకు ఎక్కడైనా వాళ్ళు కనుక్కుంటే, ఎక్కడైనా మోడల్ కోడ్ వైలేషన్ జరిగితే సీ విజిల్ ద్వారా కానీ, లేకపోతే 1950 ద్వారా కానీ, ఈమెయిల్ ద్వారా కానీ, వెబ్సైట్ ద్వారా కానీ మాకు తెలియపరిస్తే మేము కూడా 100 నిమిషాల లోపల దాని మీద యాక్షన్ తీసుకుంటామని హామీ ఇవ్వడం జరుగుతాయి. ఇప్పుడు పోలింగ్ సిబ్బంది అందరం కూడా రేపు పొద్దున 8 గంటలకు మనకు మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ చేరుకోవడం జరుగుతాయి. సాయంత్రం పూట వాళ్ళందరం కూడా వాళ్ళు పోలింగ్ కేంద్రానికి చేరుకోవడం జరుగుతాయి. రేపు ఎన్నికలు అనేది 7 గంటలకు మొదలవుతాయి, 5 గంటల దాకా అది వెళ్తాయి. 5 గంటల పాటు ఎవరెవరు లైన్లో ఉన్నారో అందరికీ కూడా ఓటు హక్కు వినియోగం చేయడానికి అవకాశం కల్పిస్తాము. 5 గంటల పాటు ఎవరైనా వస్తే వాళ్ళకు ఆ ఓటు హక్కు ఇవ్వడానికి అవకాశం లేదు. మన కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు 12 డాక్యుమెంట్స్ ఐడెంటిటీ కార్డు ప్రూఫ్గా మనకు ఇవ్వడం జరిగింది. ఫోటో ఓటర్ స్లిప్ అన్నది ఐడెంటిటీ కార్డు ప్రూఫ్గా తీసుకోవడానికి ఈసారి అవకాశం లేదు. ఎందుకు చెప్తున్నానంటే పోయినసారి ఫోటో ఓటర్ స్లిప్ని ఒక ఐడి కార్డుగా మనం తీసుకోవడం జరిగింది. బట్ ఈసారి ఫోటో ఓటర్ స్లిప్ ఐడి కార్డుగా తీసుకోవడం జరగదు. మా ప్రిసైడింగ్ ఆఫీస్ అందరికీ కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రజలందరం కూడా ఫోటో ఓటర్ స్లిప్తో పాటు ఏమైనా ఒక ఐడి కార్డు, మేము 12 ఐడి కార్డులు ఏమేమి చెప్పామో ఆ 12 ఐడి కార్డుని ఏదో ఒక ఐడి కార్డు వాళ్ళు తీసుకు వెళ్ళవలసిందిగా కోరడం జరుగుతాయి. ఈ వెతికల్ ఓటింగ్ కింద కూడా మనం ఓటేసి ఓటేద్దాం కానీ, లేకపోతే ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా కానీ, కాలేజ్ పిల్లల ద్వారా కానీ, మన కళాజాతాల ద్వారా మన బృందము మరియు పోలీస్ వాళ్ళ బృందం కానీ అవన్నీ కూడా గ్రామం గ్రామం తిరగడం జరిగింది. సో ఈ సందర్భంలో ప్రజలందరినీ, ఓటర్స్ అందరినీ అది కూడా కోరుతున్నాము. దయచేసి ఏమైనా మద్యం కానీ లేకపోతే డబ్బు కానీ లొంగకుండా దయచేసి నిజాయితీగా మీరందరూ కూడా ఓటేస్తే ఈ ఎన్నికల మన పార్లమెంట్ ఎన్నికలను కూడా చాలా విజయవంతంగా చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
ఈసారి ఏం చేస్తున్నామంటే 100% ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఒక వీడియోగ్రఫీ రికార్డింగ్, అంటే త్రూ వెబ్కాస్టింగ్ ద్వారా కానీ, వీడియోగ్రాఫర్ ద్వారా కానీ, సీసీటీవీ ద్వారా కానీ కూడా రికార్డ్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే 1871 కేంద్రం కూడా ఈ రికార్డింగ్ జరుగుతాయి. 209 సెక్టార్లుగా మనం డివైడ్ చేయడం జరిగింది. సో ఈ 209 సెక్టార్లో కూడా ఒక సెక్టార్ మెజిస్ట్రేట్ ఉంటారు. వాళ్ళు రేపు మొత్తం కూడా పోలింగ్ సాఫీగా జరగడానికి కూడా ఏర్పాటు చేస్తారు. లా అండ్ ఆర్డర్ పరంగా కూడా మన మహబూబ్నగర్ జిల్లా పోలీసు వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా శాంతియుతంగా ఈ ఎన్నికలు జరుగుతాయని ఆశిస్తున్నాం. ఒక సమస్యల ప్రాంతంగా గుర్తించడం జరిగింది. దాంట్లో 353 పోలింగ్ కేంద్రాలు దాంట్లో ఉన్నాయి. అది అత్యధికంగా కొడంగల్లో 44 ప్రాంతాలు గుర్తించడం జరిగింది. మహబూబ్ నగర్ పట్టణంలో 39 ప్రాంతాలు గుర్తించడం జరిగింది.
ఈ బులెటిన్లో చిన్న విరామం తీసుకుందాం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
The Arvind Store, an exclusive menswear. మా వద్ద fine fabrics, readymade suitings, shirtings లభించును. కస్టమ్ టైలరింగ్ కూడా కలదు. The Arvind Store, opposite Ashok Theatre, Mahabubnagar.
విరామం అనంతరం బులెటిన్లోకి పునః స్వాగతం. మహిళా సమాజానికి గొప్ప భరోసా, ధైర్యాన్ని కల్పిస్తూ వారికి ఎల్లవేళలా మన పోలీస్ she teams అండగా నిలుస్తున్నాయని, ఈ సమాజంలో మహిళలపై వివిధ రకాలుగా జరిగే హింసను నిర్మూలించడానికి యువత కూడా తమ వంతు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్ పిలుపునిచ్చారు. స్థానిక జిల్లా పరిషత్ మైదానంలో మహిళలకు భరోసా పేరుతో చేపట్టిన she team 2K run జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్, ఎస్పీ రెమా రాజేశ్వరిలు ప్రారంభించారు. షీ టీంపై సమాజంలో మహిళలకు మరింతగా అవగాహన కల్పించేందుకు గాను ఏర్పాటు చేసిన 2K run కార్యక్రమానికి వివిధ కళాశాలలకు చెందిన దాదాపు 200 మంది విద్యార్థినులు, యువతీ యువకులు ఈ రన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీ మైదానం నుండి రన్ను కలెక్టర్, ఎస్పీలు జెండా ఊపి ప్రారంభించారు. వారు కూడా విద్యార్థినులతో కలిసి రన్లో పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తా, తెలంగాణ చౌరస్తా, పాత బస్టాండ్, అశోక్ టాకీస్ చౌరస్తా మీదుగా తిరిగి జడ్పీ గ్రౌండ్స్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్ మాట్లాడుతూ మహిళలకు, విద్యార్థినులకు ఎక్కడ ఏ ఆపద వచ్చినా she team సభ్యులు వేగవంతంగా స్పందించడం తనకు తెలుసని, వారు వృత్తిలో నైపుణ్యాలను కలిగి ఉన్నారన్నారు. కొంతమంది యువత అల్లరి పనులతో చెడుదారిలో వెళ్తున్నారని, అలాంటి వారిని పట్టుకొని తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల వారు ఎంతో మంచి ఫలితాలు వస్తున్నాయని అన్నారు.
మన ప్రాంతంలో మహిళల రక్షణగా నిలుస్తున్న ఇలాంటి she teams గురించి ప్రజలకు మరింతగా అవగాహన కల్పించి వారిలో మనోధైర్యాన్ని నింపాలని జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్ కోరారు. జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి మాట్లాడుతూ మహిళల రక్షణ కోసం జిల్లాలో 10 she teams బృందాలు పనిచేస్తున్నాయని అన్నారు. అనేక రకాలుగా ఇబ్బందులు పడే మహిళలు మౌనంగా ఉండడం వల్ల నేరస్తులు మరింతగా రెచ్చిపోతారని, ప్రాథమిక దశలోనే వారిని అరికట్టేందుకు షీ టీమ్స్కు సమాచారం ఇవ్వాలని ఎస్పీ సూచించారు. పరిస్థితులకు అనుగుణంగా she team సభ్యులు కౌన్సిలింగ్ ఇవ్వడం లేదా కేసు నమోదు చేయడం జరుగుతుందని, ఈ విషయంలో యువతకు తమ కుటుంబ సభ్యుల మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. పోకిరీల నుండి సమస్యలు ఎదుర్కొంటున్న వారు నిర్భయంగా she team mobile number 9440713000 లేదా డయల్ 100కు సమాచారం ఇవ్వాలని, ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ వెంకటేశ్వర్లు, డిఎస్పీలు Bhaskar, Giribabu, Emmanuel, she teams inspector Venkateswararao, ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Please go to Neelima first place. Jyothi sorry. అంటే పోకిరీల తాట తీయడానికి మేడం కూడా ఒక దాని సభ్యురాలు అన్నట్టు. ముఖాల లోపల.
ఈ 2K ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్ మరియు ఈ 2Kలో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నమస్కారం. So we are very happy to have you all here. She teams అనేది లాస్ట్ 5 years నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. మన మహబూబ్ నగర్ జిల్లాలో కూడా as our SP was telling around 10 teams, 10 teams ఇక్కడ పనిచేస్తున్నాయి. సో ఇక్కడ it is giving an lot of security and then sense of belongingness to all the people here. Not only for women. ఈ she teams అనేది విమెన్కి మాత్రమే అనేది కాదు, ఎందుకంటే విమెన్ అనేవి not only for men also it helps. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ప్రతిసారి మీరే వెళ్ళి రక్షణ ఇవ్వాలంటే అవ్వదు.
డెఫినెట్లీ they should, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు బయట వెళ్ళాలనుకుంటే కూడా ఒక భరోసా ఉండాలి. సో ఆ భరోసా కోసమే ఈ టీమ్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కంప్లైంట్ చేద్దామని, సో బట్ వినే వాళ్లకు ఇది ఫస్ట్ కంప్లైంట్ కాదని అనిపిస్తుంది. So please
It's a great thing. I would like to appreciate each one of you. More importantly, ఈరోజు ఇంతమంది మహిళల కొరకు ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని సమాజంకి ఇవ్వడానికి ఈ యొక్క 2K రన్లు పాల్గొనడానికి వచ్చినటువంటి అబ్బాయిలకి మా తరపున ధన్యవాదాలు. గట్టిగా చెప్పలు. You can pursue your goals without being afraid of what will happen to you once you are out in the street. So ఈ యొక్క అంశం, ఈ యొక్క బాధ్యతగా చూసుకుంటే, if you take them as a responsibility, I'm sure every woman will. కూడా నేను చెప్తున్నాను ఈ సందర్భంగా, మహిళా సురక్ష మీదే మేము కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటాము.
రేణుకా సెకండ్ ప్లేస్ అని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాం. మేడం ఒకటి గ్రూప్ ఫోటో కిందికి లేదమ్మా, పారిపోవాలి అసలు. ఈ టీం గురించి కూడా మనం అందరం కూడా ప్రచారం చేయాలి బాగా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. భారతీయుడు ఎవరు కూడా ఒంటరి కాదు, మనందరం ఒక సమూహం, ఒక ఫ్యామిలీ. కలెక్టర్ గారి
ఏర్పాటు చేసిన ఈ she team సంబంధించిన 2K run ఇవాళ మన మహబూబ్ నగర్లో చేయడం జరిగింది. అంటే మన మహబూబ్ నగర్ జిల్లాలో మన మహిళల సురక్షిత కోసము మరియు వాళ్ళ మీద ఉన్న వేధింపుల మీద యాక్షన్ తీసుకోవడం కోసము, ఎస్పెషల్లీ ఈవ్ టీజింగ్ కానీ లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ మీద కానీ అవగాహన పెంచడానికి కోసమని ఈ 2K run అని ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మాయిలు ఎవరు ముందు రావాలి, ఇంతవరకు ఎవరు రాలే.
దీని ద్వారా మన పట్టణ ప్రజలందరికీ కూడా ఒక she teams మీద ఒక అవగాహన కల్పించడము, ప్లస్ she teams ఈ 5 సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో మన జిల్లాలో చేస్తున్న సేవల్ని వాళ్ళకి తీసుకెళ్ళడానికి ఇవి మనకు హెల్ప్ చేస్తుందని అనుకుంటున్నాము.
వెరీ ఫస్ట్ ప్లేస్ ఎవరు అమ్మాయిలు మధ్యలో నుంచి వచ్చారు.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా పోలీస్ తరపున she teams 2K run ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2K run మన జిల్లాలో మహిళా సురక్ష, విమెన్ సేఫ్టీని ప్రమోట్ చేయడానికి చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శ్రీ రోనల్డ్ రోస్ గారు కూడా వచ్చారు. దాదాపు 300 పిల్లలు ఈరోజు ఈ రన్లో పార్టిసిపేట్ చేశారు. ఈ యొక్క రన్ ద్వారా మేమందరికీ చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, గత 5 ఇయర్స్ నుంచి కూడా she teams రాష్ట్ర వ్యాప్తంగా చాలా చక్కగా మహిళా సురక్ష మీదే పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి కూడా ఒక సెన్స్ ఆఫ్ సేఫ్టీ, సెక్యూరిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో పాటు స్పెషలైజ్డ్ టీమ్స్ అన్ని జిల్లాల్లో కూడా పనిచేస్తున్నారు. మన జిల్లాల్లో కూడా దాదాపు 10 టీమ్స్లు ఉన్నాయి.
మన జిల్లాలో చదువుతున్నటువంటి పిల్లలు కానీ, బయటకు వెళ్ళి పనిచేసినటువంటి మహిళలు, ఇంట్లో వేధింపులకి గురి అవుతున్నటువంటి మహిళలు, వీళ్ళందరికీ కూడా తోడుగా ఉంటూ వాళ్ళకి అవసరమైనటువంటి ఒక లీగల్ అసిస్టెన్స్ ఇవ్వడం, వాళ్ళకి తోడుగా ఉండి ఒక సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేయడం మీదే చాలా చక్కటి పని చేశారు. సో మరి ఇంకా ముందు ముందు కూడా she teams అనేది కూడా అందరికీ ఈ she teams ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలని రిపోర్ట్ చేసుకోవచ్చు, అవసరం ఉన్నటువంటి ఆ లీగల్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఆ ఒక మెసేజ్ ఈ రన్ ద్వారా మేము ఈరోజు ఇస్తున్నాం. ఈ యొక్క రన్కి వచ్చినటువంటి ప్రతి ఒక్క పిల్లలకి, పట్టణ ప్రజలకి, మీడియా సోదరులందరికీ కూడా పోలీస్ తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో మంగళవారం సాయంత్రం ఈదురుగాలులతో కురిసిన వర్షానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎన్నికల సిబ్బంది కోసం వేసిన టెంట్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ నెల 11న జరగబోయే ఎన్నికల సందర్భంగా పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వహించే సిబ్బందికి సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ చేయనున్నారు. ఇందుకోసం ఏర్పాటు చేసిన టెంట్ ఈదురుగాలులకు కూలిపోయింది. వారంతా అభం శుభం తెలియని పసివాళ్ళు. బడిలో అక్షరాలు, ఇంటికొస్తే ఆటలే వారి లోకం. అప్పుడే బడి నుంచి వచ్చిన వారు ఎండ వేడిమి ఎక్కువగా ఉండడంతో కాసేపు నీటిలో ఆడుకుందామని కుంట వద్దకు వెళ్లారు. ఇంతలో విధి వారిని వెంటాడింది. అదే వారి పాలిటి మృత్యు పాశమైంది. నీటి కుంటలో చల్లగా కాసేపు ఆడుకుందామని ఒకరి తర్వాత ఒకరు కుంటలోకి దిగడంతో బురదలో కూరుకుపోయి ఐదుగురు చిన్నారులు కన్నుమూశారు. జోగులాంబ గద్వాల జిల్లాలో సోమవారం జరిగిన ఈ విషాద ఘటన మృతుల కుటుంబాల్లో తీరని విషాదం నింపింది. ఐజా మండలం నాగర్దొడ్డి గ్రామంలో ఐదుగురు ముక్కుపచ్చలారని చిన్నారుల ప్రాణాలను బలిగొంది ఒక నీటి కుంట. అభం శుభం తెలియని చిన్నారులు నీటి కుంటలో దిగితే ఏం జరుగుతుందో తెలియక ఒకరి తర్వాత ఒకరు దిగి చివరకు తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు. నాగర్దొడ్డి గ్రామానికి చెందిన కుమ్మరి ఎల్లప్ప, మాణిక్యమ్మల ముగ్గురు కూతుర్లైన యమున, చిన్నారి వెంకటేశ్వరి, అతని సోదరుడు కృష్ణ, పద్మమ్మల కుమార్తె చిన్నారి, అదే గ్రామానికి చెందిన కురువ చిన్న వెంకటేష్, రాజమ్మల కుమార్తె కవితలు మృతి చెందారు. అందులో ఒకే కుటుంబానికి చెందిన వారు నలుగురు చిన్నారులు ఉండడంతో ఆ కుటుంబంలో తీరని విషాదం మిగిలింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని 2 పార్లమెంటు నియోజకవర్గాల్లో ముగిసిన ఎన్నికల ప్రచారం, మూగబోయిన ప్రచార రథాలు. ఈ నెల 11న జరిగే పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి. ప్రతి ఒక్కరూ నిజాయితీగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్. మహిళల రక్షణ కోసం SHE Team బృందాల పనితీరు ఎంతో అభినందనీయం. షీ టీంపై ప్రజల్లో మరింత అవగాహన కల్పించేందుకు యువత ముందుకు రావాలి. Collector Ronald Rose. ఇవి బులెటిన్లోని వార్తా విశేషాలు. మరిన్ని వార్తలకై చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.